ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో జయ జయ హే తెలంగాణ పాటకు ఉన్న స్థానం చాలా ప్రత్యేకం. ఇది ఎవరూ కాదు అనలేని నిజం. ఉద్యమ సమయంలో ఎక్కడ చూసినా ఈ పాటే వినిపించేది. నిజం చెప్పాలంటే ఒక రకంగా తెలంగాణ ఉద్యమంలో ఊపు తీసుకొచ్చిన పాట ఇదే. ఈ పాట వినిపించినప్పుడల్లా తెలంగాణ ఉద్యమ ఆకాంక్ష మరింత బలోపేతమయ్యేది. సబ్బండ జాతిని ఈ పాట మరింత ఎక్కువగా జాగృతం చేసేది. కానీ ఇదే పాట కేసీఆర్కు అందెశ్రీని దూరం చేసింది.
జయ జయ తెలంగాణ జననీ జయ కేతనం.
ఉద్యమంలో ఈ పాట ఏ స్థాయిలో వినిపించిందో ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా అదే స్థాయిలో కనుమరుగు కూడా అయింది. ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత ఈ పాటను రాష్ట్ర గీతంగా ప్రకటిస్తారని అంతా అనుకున్నారు. ఆ వైపుగా ప్రయత్నాలు కూడా జరిగాయి. కానీ సఫలం కాలేదు. కారణం ఈ పాట విషయంలో కేసీఆర్కు అందెశ్రీకి విభేదాలు రావడం. ఈ పాటలో మొత్తం 12 చరణాలు రాశారు అందెశ్రీ. కానీ కేసీఆర్ దాన్ని 4 చరణాలకు కుదించాలని సూచించారు. రాష్ట్ర గీతం కాబట్టి షార్ట్ ఫామ్లో ఉండాలని భావించారు. కానీ దీనికి అందెశ్రీ ఒప్పుకోలేదు. తాను రాసిన పాటను యథాతథంగా రికార్డ్ చేయాలి అన్నారు. ఈ విషయంలోనే ఇద్దరికీ అభిప్రాయ భేదాలొచ్చాయి. దీంతో ఈ పాటను రాష్ట్ర గీతంగా ప్రకటించే ప్రక్రియకు బ్రేక్ పడింది.
జయ జయ హే తెలంగాణ జనని జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
ఓ బంగారం అంటే అంగడా?
అంగడే.
ఓకే.
అక్కడ అమ్ముకోవడం కొనుక్కోవడం కానీ ఇథిక్స్ మానవ విలువలు ఏమి ఉండే అక్కడ.
ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నుంచి కేసీఆర్కు అందెశ్రీకి మధ్య గ్యాప్ పెరిగింది. ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత సాంస్కృతిక సారథి చైర్మన్ పదవి అందెశ్రీకి ఇస్తారని అంతా అనుకున్నారు. కానీ ఈ పాట విషయంలో విభేదాలు రావడంతో అందెశ్రీకి ఆ పదవి కూడా దక్కలేదు. అప్పటి నుంచి కేసీఆర్ విధానాలకు అందెశ్రీ వ్యతిరేకంగానే ఉంటూ వచ్చారు. అయితే ఇదే విషయంలో అందెశ్రీ చెప్పే వర్షన్ మరోలా ఉంది. జయ జయ హే తెలంగాణ పాటలో కేసీఆర్ కొన్ని కొత్త లైన్స్ జోడించారని, ఆ పాటలో తాను కూడా క్రెడిట్ తీసుకోవాలని భావించారని అందెశ్రీ పలు ఇంటర్వ్యూల్లో చెప్పారు. ఆ విషయంలో తాను ఒప్పుకోకపోవడంతోనే తనను గౌరవానికి పదవికి దూరం చేశారని చెప్పారు. కానీ బీఆర్ఎస్ దీన్ని డిఫెండ్ చేస్తూనే వచ్చింది. కేసీఆర్ జయ జయ హే పాటను రాష్ట్ర గీతంగా ప్రకటించేందుకు అవకాశం ఇచ్చినా అందెశ్రీ తన అహంకారంతో అవకాశాన్ని వాడుకోలేదు అంటూ డిఫెండ్ చేసుకున్నారు బీఆర్ఎస్ నేతలు. దీంట్లో ఎవరి వాదన ఎలా ఉన్నా కేసీఆర్ అందెశ్రీ మధ్య గ్యాప్ రావడానికి, సాంస్కృతిక సారథి పదవి వేరే వ్యక్తికి దక్కడానికి కారణం ఈ పాట వల్ల ఏర్పడ్డ వివాదమే.
కేసీఆర్ వల్ల అందెశ్రీకి జరిగిన నష్టాన్ని రేవంత్ రెడ్డి గుర్తించారు. ఎన్నికల సమయంలో అందెశ్రీతో ఇంటర్వ్యూ కూడా చేశారు. ఈ ఇంటర్వ్యూతో పాటు పలు ఇంటర్వ్యూలలో కేసీఆర్ది కుటుంబ పాలన అంటూ సంచలన కామెంట్స్ చేశారు అందెశ్రీ. కేసీఆర్ గురించి ఆయన చేసిన కామెంట్స్తో ఇక బీఆర్ఎస్కు ఆయన పూర్తి వ్యతిరేకి అనే ముద్ర పడింది. అప్పుడే జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే జయ జయ హే పాటను రాష్ట్ర గీతంగా ప్రకటించారు. ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి సంగీత దర్శకత్వంలో ఈ పాటను రికార్డ్ చేసే బాధ్యతను పూర్తిగా అందెశ్రీకి అప్పగించారు. తెలంగాణ ప్రభుత్వం తరపున నగదు బహుమతి కూడా ప్రకటించారు. రేవంత్ ఇచ్చిన ఈ గౌరవానికి అందెశ్రీ ఒక మీటింగ్లో స్టేజ్ మీదే కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇలా ఏ పాట ఆయనను కేసీఆర్కు దూరం చేసిందో అదే పాట రేవంత్ రెడ్డికి దగ్గర చేసింది. కవికి పుట్టుకే తప్ప చావు ఉండదు అంటారు. మనిషిగా ఆయన చనిపోయినా తాను రాసిన కవితల్లో ఎప్పుడూ అందెశ్రీ బతికే ఉంటారు. అందుకే ఎన్ని విభేదాలున్నా అందెశ్రీ మరణంపై సీఎం, మాజీ సీఎం ఇద్దరూ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేశారు.